B9 న్యూస్కి స్వాగతం. మండల కేంద్రమైన రాజోలిలోని అధికార పార్టీ నాయకుల ముసుగులో అధికార పార్టీకి చెందిన కొందరి కార్యకర్తల అక్రమ ఇసుక దందా రోజురోజుకి పెరిగిపోతున్న పోలీస్, మైనింగ్, రెవెన్యూ శాఖ అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. వీరి మీద చర్యలు తీసుకోవాలంటే మాత్రం అధికార పార్టీలోని కొందరు నాయకుల ఒత్తిళ్లు పెరిగిపోతున్నాయని, వీరి మీద కేసులు కాకుండా వీరి అక్రమ ఇసుక టిప్పర్ల మీద అధికారులు చర్యలు తీసుకోకుండా కొందరు రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారని ప్రజల నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి. పోలీస్ స్టేషన్కు 500 మీటర్ల దూరంలో అక్రమ ఇసుక ట్రాక్టర్లు తుంగభద్ర నదిలోకి వెళ్లి అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేస్తున్న వాటిని రాత్రిపూట టిప్పర్ల ద్వారా ఇతర మండలాలకు ఎటువంటి అనుమతులు లేకుండా సరఫరా చేస్తున్నా కూడా అధికారులు చర్యలు తీసుకొని వాహనాలను స్వాధీనం చేసుకోవటం లేదు. అక్రమ ఇసుక డంపులను సీజ్ చేయాలని లేదు. ఇందుకు గాను కొంతమంది అధికారులకు ఒక్కో టిప్పర్ కోసం పోలీస్ శాఖలోని ఓ అధికారికి ఒక్కో వాహనానికి 1,00,000 రూపాయల చొప్పున నెలకు 6 లక్షల పైచిలుకు భారీగా ముడుపులు అక్రమ ఇసుకదారులు చెల్లించుకుంటున్నారు. తుంగభద్ర నదిలోకి ట్రాక్టర్లు వెళ్లాలంటే ఒక్కో ట్రాక్టర్కి 4,000 నుంచి 5,000 రూపాయల వరకు ముడుపులు అందుతున్నాయని, ఒక్కో రోజు 10 నుంచి 15 ట్రాక్టర్ల వరకు కూడా దిగుతున్నాయి. ఈ విధంగా నెలకు కనీసం 10 రోజులు తుంగభద్ర నదిలోకి ఎటువంటి అనుమతులు లేకుండా ట్రాక్టర్ల దింపి అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేస్తున్నారు. సామాన్య ప్రజలకు, జర్నలిస్టులకు కళ్లకు కనిపిస్తున్న ఈ అక్రమ ఇసుక నిల్వలు పోలీస్, రెవెన్యూ, మైనింగ్ శాఖ అధికారులకు ఎందుకు కనిపించడం లేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. రాత్రిపూట తుంగభద్ర నదిలోకి వెళ్లి ట్రాక్టర్ల ద్వారా అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేస్తుంటే రాత్రిపూట గస్తీ కాసే పోలీసులు ఏం చేస్తున్నారు? పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఇంత జరుగుతున్నా మరి వారికి కనిపించటం లేదా? మామూలు ముడితే ఇది మాకు మామూలే అని చూసి చూడనట్లు వదిలేస్తారా? మరి ఉన్నతాధికారులైనటువంటి వాళ్ళు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, జిల్లా కలెక్టర్ సంతోష్ ఇప్పటికైనా స్పందించి మండల కేంద్రమైన రాజోలిలోని అక్రమ ఇసుకాసురులను సహకరిస్తున్నటువంటి అవినీతి అధికారులపై చర్యలు తీసుకుని అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేసి ప్రభుత్వ ఆదాయానికి గండి పడకుండా చూడాలని రాజోలి ప్రజలు ఉన్నతాధికారులను కోరుతున్నారు. అక్రమ ఇసుక నిల్వలను సీజ్ చేయటమే కాకుండా వాటిని ఏర్పాటు చేసిన వారిపై కూడా కేసులు నమోదు చేయాలని, అప్పుడే వారు అక్రమ ఇసుక రవాణా చేయకుండా ఉంటారని ప్రజలు కోరుతున్నారు.
వీరికి సహాయం చేస్తూ నెలకు దాదాపుగా 6 నుంచి 9 లక్షలు అవినీతికి పాల్పడుతున్న ఆ అవినీతి అధికారుల భాగోతాన్ని కూడా సాక్ష్యాధారాలతో సహా మీ B9 ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
మండల కేంద్రమైనటువంటి రాజోలిలో గంగమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి ఈ ఖాళీ ప్రదేశంలో ఓపెన్ ప్లేస్లో దాదాపుగా ఒక 10 ట్రిప్పుల వరకు అయితే అక్రమంగా ఇసుకను నిల్వను ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న రాత్రి తుంగభద్ర నదిలోకి దిగినటువంటి అక్రమ ఇసుక ట్రాక్టర్లు ఇక్కడ అక్రమ ఇసుక నిల్వలను అయితే ఏర్పాటు చేశారు.